ప్రతిరోజు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అసలు మీకు ఏం థాట్స్ వస్తున్నాయో మీరు ఫస్ట్ దాన్ని వాటిని గమనించండి. గమనించి వాటిని కాన్ఫరెంట్ అవ్వండి. అంటే కొన్ని కొన్ని థాట్స్లో కొన్ని మీరు తప్పులు చేసిన ఉండొచ్చు. ఓకే, ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారు, భర్త భార్యని తిట్టుండొచ్చు.
ఓకే.
ఓకే, తిట్టినప్పుడు ఆ థాట్ వస్తూ ఉంటుంది, కానీ వీడు పక్క దోసేస్తాడు, తి ఏది ఏది అంటూ ఉంటాడు. ఎందుకంటే ఈగో. అదే కానీ నువ్వు కాము కూర్చున్నావు, కాము కూర్చొని నువ్వు నీ యొక్క దినచర్య గురించి ఆలోచించుకుంటున్నావు. ఆలోచించుకున్నప్పుడు నా భార్యని తిట్టాను అని చెప్పి ఒకసారి ఒక థాట్ వచ్చింది. వచ్చినప్పుడు నీ మనసు చివుక్కుమంది. అంటే ఏంటి, తప్పు చేసినట్టు గుర్తే కదా నీకు. మన మనసు చివుక్కుమందో మనం తప్పు చేసినట్టే లెక్క. మనం తప్పు చేసామంటే ఫస్ట్ మనం ఏమిటి ఏం చేయాలి, సారీ చెప్పుకోవాలి.
ఓకే. హ్మ్.
సారీ చెప్పుకున్నామా, మనం కాన్ఫ్రంట్ అయ్యామా, ఎస్ నేను తప్పు చేశాను కాన్ఫ్రంట్ అయ్యామా, దాన్ని సారీ చెప్పుకున్నామా, పరిహారం అయిపోయింది. ఇంకా ఆ థాట్ రాదు ఆటోమేటిక్గా, అది ఆ థాట్ పక్కన సరిపోతుంది. అంటే చాలా థాట్స్ని మనం, నెగటివ్ థాట్స్ని మన మైండ్లోంచి తీసేయచ్చు. చాలా మోటివేషనల్గా, చాలా కాన్ఫిడెంట్గా ఉండేట్టుగా చెప్పారు, అవునా కదా?
అవును.
అటువంటి పోస్టర్స్ని ఎక్కువగా చూడటం, ఓకే, ఆ అఫర్మేషన్స్ని ఎక్కువగా తలుచుకోవటం, అఫర్మేషన్స్ ఎక్కువ తలుచుకోవడం ద్వారా ఆటోమేటిక్గా day by day day by day day by day by చాలా తగ్గిపోతాయి.
హ్మ్.
మీరు మొదటి రోజు అనుభవించిన నెగటివ్ థాట్స్ కన్నా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ తగ్గిపోతాయి.